నమస్తే, నేను మీ సతీష్. పెద్దిరెడ్డికి బిగ్ షాక్ ఇరికించేసిన జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఏ అంశంలో ఇరికించేశారు అనేటువంటిది ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా అధికారంలోకి రావాలి అని చెప్పి ఆకాంక్షిస్తాయి, మరి ఆశిస్తాయి. ఆ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఎంతో కొంత వాళ్ళకి ప్రజలు అధికారాన్ని కట్టబెట్టారు కాబట్టి అభివృద్ధి చేసి ప్రజలకు సంక్షేమం అందిస్తూ వాళ్ళ జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తూ అదే సమయంలో అభివృద్ధిని కూడా చేయాలి. తద్వారా ప్రజలు స్వతంత్రంగా వాళ్ళకి వాళ్ళు వాళ్ళ జీవన ప్రమాణాన్ని పెంచుకోగలరు అనేటువంటి ఉద్దేశంతో అభివృద్ధి అనేటువంటిది చేస్తారు. వాళ్ళు చేసినటువంటి అభివృద్ధిని చూపించి మళ్ళీ ఆ తర్వాత వచ్చేటువంటి ఎన్నికల్లో కూడా మళ్ళీ ప్రజల దగ్గరికి ఓట్లు అడిగేందుకు వెళ్తా ఉంటారు. ఇది సహజంగా ఏ రాజకీయ పార్టీ అయినా కూడా వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అవలంబించేటువంటి విధానాలు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలు కానీ, వాళ్ళ తత్వం కానీ, వాళ్ళ వ్యవహారం కానీ ఇందుకు పూర్తి భిన్నంగా ఉంటుంది. అది కళ్లకు కట్టినట్టు కళ్ల ముందే కనిపిస్తా ఉంది. అలా వీళ్ళది ఏ రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది అంటే, వీళ్ళ ధోరణి అంతా కూడా వీళ్ళ అధికారంలో లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలి అని చెప్పేసి అని ఆలోచిస్తా ఉంటారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా పోనీ ఏమైనా చేస్తారా అంటే లేదు. వీళ్ళు అభివృద్ధి అనేటువంటిది ఏమీ చెయ్యకపోగా అంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏదైనా అభివృద్ధి చేసి ఉంటే వాటిని కూడా నాశనం చేస్తా ఉంటారు. ఇక సర్వనాశనం అయిపోవాలి వాళ్ళ అధికారంలో లేకపోతే అని చెప్పి ఆకాంక్షించడమే కాదు, వాళ్లే దానికి సంబంధించి అన్ని చర్యలకి కూడా పూనుకుంటా ఉంటారు. ఇది జగన్మోహన్ రెడ్డి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల సైకో మనస్తత్వానికి నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకి చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు అధికారంలో ఉంది. amaravati రాజధానిగా నిర్ణయించారు. జగన్మోహన్ రెడ్డి ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉంటూ అసెంబ్లీ సాక్షిగా ఎస్ మాకు amaravati రాజధానిగా అంగీకారమే, రాష్ట్రానికి నడిబొడ్డునుంది, సెంటర్ లో ఉంది కాబట్టి అక్కడ ఏదైతే రాజధానిని ఏర్పాటు చేస్తే మేము కూడా స్వాగతిస్తున్నాం, కాకపోతే ముప్పై వేల ఎకరాలు కాదు ముప్పై ఐదు వేల ఎకరాలు కావాలి అని చెప్పేసి అని అసెంబ్లీ సాక్షిగా amaravati ని రాజధానిగా స్వాగతిస్తున్నామని చెప్పి ప్రకటన చేసిన జగన్మోహన్ రెడ్డి తాను అధికారంలోకి రాగానే ఏం చేశాడు? రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే amaravati రాజధాని కాదు మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడాడు. అయితే రాజధానిని నాశనం చేయాలి, అక్కడ అభివృద్ధి జరగకూడదు amaravati ప్రాంతం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆలోచనలు చేయలేదు. దీనికి సంబంధించి ఆలోచనలు అంతకు ముందే చేశాడు. ఏ రకంగా అంటే అసెంబ్లీలోనేమో amaravati కి మేము అనుకూలమే, amaravati రాజధానిగా మాకు అంగీకారమే అని చెప్పి ఒక మా ఒక పక్కన ప్రకటన చేస్తూనే ఇంకో వైపున ఆనాటి ప్రభుత్వం amaravati లో మౌలిక వసతులు కానీ అక్కడ నిర్మాణాలు కానీ చేపట్టాలి, రాజధానిగా ఒక నగరాన్ని నిర్మించాలి అంటే డబ్బులు కావాలి కాబట్టి ప్రపంచ బ్యాంక్ దగ్గరికి ఒక రెండు వేల కోట్ల రూపాయల కోసం అప్పు కోసం అని చెప్పేసి అని వెళ్ళారు. ఆ అప్పు కోసం వెళ్ళిన సమయంలో కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్, వైసీపీలో ఉండేటువంటి సైకో బ్యాచ్ వీళ్ళు ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి ఏం చేయించాడు వీళ్ళతోటి? ప్రపంచ బ్యాంక్ ఒక మెయిల్ పెట్టించాడు. అది కూడా ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో సుస్థిర ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం ఇక్కడ ఏం అభివృద్ధి చేయదు, amaravati అనేటువంటిది కూడా పూర్తిగా ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం, అక్కడికి మీరు డబ్బులు ఇస్తే ఆ డబ్బులన్నీ కూడా వృధా అయిపోతాయి, గంగలో పోసినటువంటి ఇది కింద అయిపోతుంది అని చెప్పేసి అని చెప్పి పూర్తిగా ఒక అవాస్తవాల్ని, వాళ్ళకున్నటువంటి అక్కసుని కూడా వెళ్ళగక్కే విధంగా ఒక ఈమెయిల్ పెట్టారు. దీంతో ప్రపంచ బ్యాంక్ వాళ్ళు ఆనాడు వచ్చి ఒక బృందం ఇక్కడ పరిశీలించి వెళ్లారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి ఏ రకంగా amaravati ని నాశనం చేశాడు. పోనీ మూడు ముక్కలు ఆట ఆడుతూ ఎక్కడైనా కూడా ఒక ఇటుక పేర్చాడు అంటే ఎక్కడా ఒక ఇటుక పేర్చలేదు. పోనీ అభివృద్ధి ఏమైనా చేశాడా అంటే ఏమీ చేయలేదు. పైపెచ్చు అభివృద్ధి చేయకపోగా అప్పటి వరకు ఉన్నటువంటి amaravati నాశనం చేయడమే కాక రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమల్ని కూడా తరిమేశాడు జగన్మోహన్ రెడ్డి. సహజంగా ఎవరైనా అధికారంలోకి వచ్చి ఒక ప్రభుత్వం ఏం చేస్తుంది? పరిశ్రమల్ని స్వాగతిస్తుంది, పరిశ్రమల్ని ఇన్వైట్ చేస్తుంది. మీరు రండి ఇక్కడ పెట్టుబడులు పెట్టండి, మీరు రండి ఇక్కడ మా రాష్ట్రంలో వచ్చి ఇక్కడ మీ పరిశ్రమలు పెడితే మా దగ్గర ఉన్నటువంటి యువతకి ఉపాధి అవకాశాలు లభిస్తాయి, కాబట్టి ఆ దిశగా కొంచెం చొరవ చూపించండి అని చెప్పి పెట్టుబడిదారుల్ని ఆకర్షించాలి అనేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ రకమైనటువంటిది ఏమీ చెయ్యకపోగా ఉన్న పరిశ్రమల్ని Lulu, Amara Raja, Adani data centre ఇలాంటివి, కాగ్నిజెంట్ ఇలాంటివన్నింటినీ కూడా రాకుండా చేశాడు. ఆల్రెడీ అమర్ రాజా ఉన్నటువంటి సంస్థను కూడా తరిమేసి అది వాళ్ళ గొప్ప కింద చెప్పుకున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి చూసుకుంటే అందరికీ స్పష్టమవుతుంది. ఇకపోతే అభివృద్ధి అనేటువంటి మాట మనం చూస్తే గడిచిన ఐదేళ్లలో ఇదిగో ఫలానా అభివృద్ధి పని మేము చేశాం అని చెప్పుకోవడానికి ఏముంది? ఐదేళ్లు ఏదైతే గనక రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి చూస్తేనే మరి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అభివృద్ధి ఏమిటి అనేటువంటిది స్పష్టమైపోతుంది. అయితే ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ దుర్మార్గాల్ని, దాష్టికాల్ని చూసినటువంటి ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేటప్పటికి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయంతో వాళ్ళకి సమాధానం కూడా చెప్పారు. దీంతో నూట యాభై ఒక్క స్థానాలతోటి అధికారంలోకి వచ్చాము అని చెప్పి విర్రవీగిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి పదకొండు స్థానాలకి పతనమైపోయినటువంటి పరిస్థితి. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఇదే అక్కసును వెళ్ళగక్కుతూ వస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడినటువంటి నెల రోజుల్లోనే ఢిల్లీకి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలే లేవు అని చెప్పేసి అని గగ్గోలు పెట్టడం. ఇక ఆ రోజు నుంచి రాజకీయ కక్షలు అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, అసలు శాంతి భద్రతలు పూర్తిగా కనుమరుగైపోయినాయి అంటాడు, రాష్ట్రంలో అసలు రాష్ట్రపతి పాలన రావాలి అని చెప్పేసి చెప్తాడు. ఈ రకంగా పూర్తిగా ప్రభుత్వాన్ని ఏదో రకంగా అస్థిరపరచాలి, లేదంటే ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత తేవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనేక విఫల యత్నాలు చేస్తా ఉన్నాడు. కానీ ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మాత్రం ఎక్కడా జగన్మోహన్ రెడ్డి ఈ ఉడతూపులకి ఇలాంటి వాటికి ఎక్కడా కూడా అదిరేది కాదు, బెదిరేది కాదు. ఈ రోజున తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు మూడు పార్టీలు కూడా ఈ కూటమిలో ఉన్నాయి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉంటుందో రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిందే. అభివృద్ధిని, సంక్షేమాన్ని ఈ రెండింటినీ కూడా జోడెద్దుల బండిగా ముందుకు తీసుకువెళ్ళాలి అని చెప్పి ఎక్కడికక్కడ ఆయన ఈ రకమైన జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఎన్ని కుట్రలు చేస్తా ఉన్నా వాటిని ఛేదించుకుని ముందుకు వెళ్తా ఉన్నారు. రాష్ట్రంలో సంక్షేమాన్ని ప్రజలకు ఏదైతే ఎన్నికలకి ముందు సూపర్ సిక్స్ అని చెప్పి హామీలు ఇచ్చారో ఆ హామీలను అమలు చేస్తూనే సమర్థవంతంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకు ముందు చెప్పుకున్నాడు, మేము ఇస్తున్నటువంటి హామీల కంటే మించి ఇస్తామంటున్నారు, అసలు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి హామీలు ఎక్కడా కూడా నెరవేర్చలేరు అని. కానీ జగన్మోహన్ రెడ్డికి చంపపెట్టు లాంటి సమాధానంగా కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి పద్దెనిమిదో రోజు నుంచే ఎన్నికల్లో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం అనేటువంటిది ప్రారంభించారు. ముందుగా చూస్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే రోజునే మెగా డిఎస్సి కావచ్చు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు కావచ్చు, ఇలాగా అనేక హామీలు ఏవైతే ఇచ్చారో వాటికి సంబంధించి ఆ ఫైల్స్ మీద కూడా సంతకం పెట్టారు. ఆ తర్వాత పెన్షన్ ఏదైతే ఎన్నికలకి ముందు ఏప్రిల్ నెలలో ఇచ్చినటువంటి హామీ, మేము అధికారంలోకి వస్తూనే మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని నాలుగు వేల రూపాయలకు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారంగా పద్దెనిమిదో రోజు అధికారంలోకి వచ్చినటువంటి పద్దెనిమిదో రోజు నుంచే నాలుగు వేల రూపాయలకి అంటే వెయ్యి రూపాయలు పెంచారు. అదే కాక అంతకు ముందు మూడు నెలలు ఏదైతే మూడు నెలలది కూడా కలిపి బకాయిస్తాము అని చెప్పారో ఆ మూడు వేలు మొత్తం ఏడు వేల రూపాయలు అందజేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కన దీపం పథకాన్ని అమలు చేస్తా ఉన్నారు, ఇంకో పక్కన తల్లికి వందనం అమలు చేస్తూనే ఉన్నారు. వీటన్నిటినీ కూడా ఒక టైం బాండ్ పెట్టుకుని ఒక క్యాలెండర్ కింద వీటన్నిటినీ కూడా ఫలానా ఫలానా టైంకి మేము అమలు చేస్తామని చెప్పి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తా ఉన్నారు. ఈ రోజున అన్నదాత సుఖీభవ కింద మరి రైతులకి కూడా, మరి ఇప్పుడు ఆరుగాలం అనుకుంటా ఈ సమయంలో రైతులకి పెట్టుబడి సాయం అందిస్తే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఒక్కొక్క హామీని కూడా అమలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజున అన్నదాత సుఖీభవని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పథకాన్ని కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి, దాన్ని ఈ రోజునే ప్రారంభించారు కూడా. అయితే వీటితో పాటు ఇంకో పక్కన రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి అని అంటే పెట్టుబడులు రావాలి, పరిశ్రమల్ని తేవాలి అని చెప్పి ఎక్కడికక్కడ అటు దావోస్ వెళ్ళడం కావచ్చు, లేదంటే గనక ఇతర దేశాల్లో లేదా దేశంలో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిశ్రమలు కావచ్చు, అలాంటి వాళ్ళందరితోటి కూడా సంప్రదింపులు జరపడం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతోటి సమావేశమయ్యి పరిశ్రమల్ని తేవాలి, పెట్టుబడుల్ని ఆకర్షించాలి అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు, అటు లోకేష్ గారు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన, అలాగే భరత్ గారు, ఈ రకంగా మొత్తం ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం అంతా కూడా శ్రమిస్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం వాళ్ళు చేస్తున్నటువంటి కృషికి కాలడ్డేటువంటి కుట్రలే చేస్తా ఉన్నాడు. అది కూడా ఏ రకంగా అంటే ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ చేసినటువంటి ఒక కుట్ర బహిర్గతమైంది. అది కూడా ఏ రకంగా చూడండి, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అలాగే నారాయణ గారు, భరత్ గారు మంత్రులుగా ఉన్నారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొంతమంది అధికారుల బృందం సింగపూర్ పర్యటనకు వెళ్లారు. సింగపూర్ పర్యటన దేనికి వెళ్లారు? వాళ్ళు ఏమైనా హాలిడే ఎంజాయ్ చేయడానికి వెళ్ళారా? రాష్ట్రానికి పెట్టుబడులు తేవాలి, రాష్ట్రానికి పరిశ్రమల్ని తేవాలి అని చెప్పి అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం ప్రభుత్వాధినేతతో సహా అక్కడ ఉన్నటువంటి ఆ దేశ అధ్యక్షుడితోటి, అలాగే అక్కడ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులతోటి సమావేశాలు నిర్వహించారు. అక్కడ ఉన్నటువంటి ఎన్ఆర్ఐలతోటి కూడా సమావేశమయ్యారు. అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలతోటి కూడా సమావేశాలు అయ్యారు. అక్కడ కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చేందుకు చర్చలు జరిపి వాళ్ళందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించారు. సింగపూర్ ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్తో కలిసి, అంటే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయడానికి తమ వంతు కృషిని అందిస్తామని చెప్పి, తమ వంతు భాగస్వామ్యాన్ని అందజేస్తామని చెప్పి, ఆంధ్రప్రదేశ్తో కలిసి నడిచేందుకు మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి సింగపూర్ ప్రభుత్వం కూడా ఒప్పుకున్నటువంటి పరిస్థితి. దాన్ని ఆ దేశం మంత్రే ఆయన నేరుగా ట్వీట్ చేశాడు. అక్కడికి వెళ్ళి రోజుకి పదహారు గంటల నుంచి పద్దెనిమిది గంటల వరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, IT మంత్రిగా లోకేష్ గారు, మిగతా మంత్రులు అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి వ్యాపారవేత్తలతోటి, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులతోటి, మంత్రులతోటి సమావేశాలై పెట్టుబడులు తేవాలి, పరిశ్రమలు తీసుకురావాలి అని చెప్పి చర్చలు జరుపుతూ వాటిపైన సమావేశాలు నిర్వహిస్తూ, మా రాష్ట్రానికి వస్తే ఇంత బాగుంటుంది మీకు, మీరు వచ్చి పెట్టుబడులు పెట్టడం ద్వారా మాకు ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది, మీకు కూడా మేలు జరుగుతుంది, మీరు కూడా లబ్ధి జరుగుతుంది అని చెప్పేసి అని పరిశ్రమలు ఇక్కడికి తేవాలి, ఆ తేవడం ద్వారా యువతకి ఉపాధి అవకాశాలు కల్పించిన వాళ్ళు అవుతాం అని చెప్పి అన్నేసి గంటలు రోజుకి పదహారు నుంచి పద్దెనిమిది గంటల వరకు అక్కడ కృషి చేస్తా ఉంటే, అహర్నిశలు కష్టపడతా ఉంటే జగన్ అండ్ బ్యాచ్ ఏం చేశారు ఇక్కడ నుంచి అంటే, మళ్ళీ గతంలో ఏదైతే amaravati విషయంలో ఒక మెయిల్ పెట్టారో అదే రకంగా ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి మరి తన సైకో మూకల్లో ఒక వ్యక్తితోటి అదే రకంగా మెయిల్ పెట్టించాడు. ఎవరికి పెట్టించాడయ్యా ఈ మెయిల్ అంటే, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో, సింగపూర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులందరికీ కూడా మెయిల్ పెట్టారు. అక్కడ ఉన్నటువంటి అధికారుల్లో ముఖ్య అధికారులందరికీ కూడా మెయిల్ పెట్టారు. ఆఖరికి అక్కడ ఉన్నటువంటి భారత హై కమిషనర్ కి కూడా, ఏదైతే ఇండియన్ ఎంబసీ ఉంటుంది కదా సింగపూర్లో, ఆ హై కమిషనర్ కి కూడా మెయిల్ పెట్టారు. ఈ అంశాన్ని అక్కడ ఉన్నటువంటి హై కమిషనరు అలాగే కొంతమంది మంత్రులు మరి లోకేష్ గారితో, చంద్రబాబు నాయుడు గారితో సమావేశాలు అవుతున్నటువంటి క్రమంలో మరి మాకు ఈ రకంగా మెయిల్ వచ్చింది అని వాళ్ళు చూపిస్తే నిజంగా వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళు ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. అరే ఎక్కడైనా కూడా ఏదైనా అభివృద్ధి జరుగుతూ ఉంటే ఆ అభివృద్ధి జరిగిన తర్వాత దాన్ని వాళ్ళకు ఒకవేళ అవకాశం వచ్చి వాళ్ళు అధికారంలోకి వస్తే కొనసాగింపుగా తీసుకెళ్తారు. కానీ ఇక్కడ అభివృద్ధి చేయాలి అని చెప్పి ప్రభుత్వం ఏమో ప్రయత్నాలు చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి తన సైకో మనస్తత్వంతో వాటికి కాళ్ళడ్డేస్తా ఉన్నటువంటి పరిస్థితులు. దీన్ని నారా లోకేష్ గారే ఇటీవల ఆయన సింగపూర్ పర్యటన ముగించుకుని వచ్చిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఆ ప్రెస్ మీట్ లో లోకేష్ గారే స్పష్టంగా చెప్పారు. ఒక్కసారి ఆ వీడియోను కూడా చూడండి.
మురళీకృష్ణ అని ఒక వ్యక్తి సింగపూర్ ప్రభుత్వానికి ఈమెయిల్ పంపించాడు. అక్కడున్న మంత్రులందరికీ, అధికారులందరికీ, సింగపూర్ హై కమిషనర్తో సహా ఆ వ్యక్తి ఈమెయిల్ పంపించాడు. ఆంధ్ర రాష్ట్రంలో అన్స్టేబుల్ గవర్నమెంట్ ఉంది, రేపో మాపో ప్రభుత్వం మారిపోతుంది, మీరు ఆంధ్ర రాష్ట్రంతో ఒప్పందాలు చేసుకోవద్దు అని క్లియర్గా అతను చెప్పారు. మేము అందరం ఆశ్చర్యపోయాం, మరి ఇంత కష్టపడుతున్నాం, పెట్టుబడులు తీసుకొద్దామని మేము ప్రయత్నిస్తాం, ఎవర్రబ్బా ఈ వ్యక్తిని మేము చెక్ చేస్తే ఏకంగా ఆ వ్యక్తి Peddireddy Ramachandra Reddy కంపెనీ పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లో పనిచేస్తున్న వాళ్ళతో అనేక సార్లు మాట్లాడారు. వైకాపాకి చెందిన మాజీ ఎమ్మెల్యేలతో కూడా అతను మాట్లాడారు. మొత్తం రికార్డు మా దగ్గర ఉంది. అంటే వాళ్ళు ఒక వ్యక్తిని ప్రోత్సహించి అతని చేత ఒక ఈమెయిల్ పెట్టిస్తే ఇవన్నీ ఆగిపోతాయి, అభివృద్ధి జరగదు, అప్పుడు తిప్పి మమ్మల్ని తిట్టచ్చు, అభివృద్ధి జరగలేదని ప్రయత్నం చేస్తున్నాడు జగన్ రెడ్డి.
This is criminalization of politics.
ఇది చూశారు కదా లోకేష్ గారు చెప్పింది. మురళీకృష్ణ అనేటువంటి వ్యక్తి, అతను అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంలో మంత్రులకి, అధికారులకి, ఎంబసీలో ఉండేటువంటి హై కమిషనర్కి వీళ్ళందరికీ కూడా మెయిల్ పెట్టాడు. ఎవరయ్యా ఈ మురళీకృష్ణ అనేటువంటి చూస్తే ఆయనకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో దాంతో ఆయనకి ఎన్నో లింకప్స్ ఉన్నాయి. ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తోటి అనేక సార్లు ఆయన సమావేశమయ్యారు, ఫోన్లు మాట్లాడారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి అనేక మంది అప్పటి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ప్రస్తుతం వాళ్ళందరితోటి కూడా ఈ మురళీకృష్ణకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయట. వాళ్ళందరితోటి కూడా ఈయన అనేక మార్లు ఫోన్లు మాట్లాడాడట. అక్కడే అర్థమైపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోటి ఆ ఆయనకున్నటువంటి సంబంధాలు కావచ్చు, ఆయనకున్నటువంటి ఆ సాన్నిహిత్యం కావచ్చు. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు ఈ మురళీకృష్ణ అనేటువంటి వ్యక్తి. ఇతని చేత ఈ రకమైనటువంటి మెయిల్స్ పెట్టించారు. దీన్ని అక్కడ ఏదైతే గనక చర్చలు జరుగుతున్నప్పుడు, అక్కడ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు అంటే నారా లోకేష్ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి ఈ రకమైనటువంటి మెయిల్స్ వచ్చినాయి అనేటువంటి విషయం తెలిసిందో వెంటనే వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ అధికారులని అలర్ట్ చేశారు. అధికారులు వెంటనే రంగంలోకి దిగి ఎవరు మెయిల్ చేశారు, ఏం మెయిల్ చేశారు అనేటువంటిది మొత్తం కూడా ఆరా తీస్తే ఈ మురళీకృష్ణ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు, ఆయనకి అత్యంత ఆప్తుడు, సన్నిహితుడు అయినటువంటి మురళీకృష్ణనే ఈ మెయిల్స్ చేశాడు వీళ్ళందరికీ అనేటువంటి విషయం కూడా బయటపడినటువంటి పరిస్థితి. ఈ రకంగా అసలు జరిగేటువంటి అభివృద్ధిని అడ్డుకోవడం అంటే ఇది నిజంగా ఒక సైకో మనస్తత్వం కదా. ఇలాంటివి చేసినందుకే కదా జగన్మోహన్ రెడ్డిని గడిచిన ఐదేళ్లు ఇలాంటి సైకో తత్వాన్ని చూపించాడు. ఇలాంటి విపరీతమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తులు అధికారంలో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ప్రజలు చీకొట్టి ఈ రోజున పదకొండు స్థానాలకు పతనం చేసింది. అయినా ఇప్పటికీ కూడా బుద్ధి రానట్లుగా ఈ రకంగా రాష్ట్రం నాశనం అయిపోవాలి, తమకు అధికారం ఉండాలి, ఉంటే వాళ్లే శాశ్వతంగా అధికారంలో ఉండాలి, ఒకవేళ వాళ్ళు అధికారంలో లేకపోతే రాష్ట్రమే నాశనం అయిపోవాలి అనే విధంగా ఇలాంటి సైకో తత్వాన్ని చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పైన ప్రజలందరూ కూడా చీత్కరించుకుంటున్నటువంటి పరిస్థితులు. అయితే ఇప్పుడు ఆ మురళీకృష్ణ అతని పాత్ర ఏమిటి, అతను ఎవరెవరితోటి మాట్లాడాడు, ఏమేం సంభాషణలు చేశాడు, ప్రస్తుతం ఆయన ఎక్కడున్నాడు అనేటువంటిది కూడా పోలీసులు మరి ఆయన కోసం కూడా వెతుకులాట చేస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. ఖచ్చితంగా ఈ రోజో రేపో మరి ఈ రకమైనటువంటి చర్యలు చేపట్టడం అంటే రాష్ట్రానికి అన్యాయం చేసేటువంటి పనులు చేయడం అంటే దేశ ద్రోహానికి పాల్పడమే. కాబట్టి ఖచ్చితంగా ఆ మురళీకృష్ణ పైన దేశద్రోహం కేసు పెట్టి అరెస్టు చేయాలి అన్నటువంటి డిమాండ్లు వస్తా ఉన్నాయి. పోలీసులు కూడా ఆయన కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టినట్లుగా తెలుస్తా ఉంది. మరి దీన్ని ఎవరు జయించారు అంటే ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళ ఆదేశాలతోటే కదా ఎవరైనా కూడా ఇలాంటి విపరీతమైనటువంటి చర్యలు చేసేది. కాబట్టి ఖచ్చితంగా ఈ అంశంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఇరుక్కుంటాడు, ఆయన పైన కూడా ఒక కేసు నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి న్యాయ నిపుణులు కూడా అభిప్రాయపడతా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఈ రకమైనటువంటి చర్యల ద్వారా జగన్మోహన్ రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా ఇరికించేశాడు అన్నటువంటి వాదన కూడా రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.